ఎంక్వైరీ చేయండి. ఇక్కడ ఈ సందర్భంలో కడుపున పుట్టిన బిడ్డ ఆ కుటుంబానికి అండగా ఉండాల్సింది పోయి రేవంత్ రెడ్డితోని చేతులు కలిపి ఇవాళ కేసీఆర్ కుటుంబాన్ని నాశనం చేసే పరిస్థితికి తీసుకొచ్చింది కల్వకుంట్ల కవిత. ఈ సహజంగానే ఆ బీఆర్ఎస్ శ్రేణులు ఎట్లా జీర్ణించుకుంటారు? ఇది ఎట్లా జీర్ణించుకుంటారు?
ఎస్, అవును, వాళ్ళు బాధలో ఉన్నారు పాపం.
పాపం వాళ్ళు బాధలో ఉన్నారు. ఎంత అనుకున్నా, ఎంత అన్నంటే పడకపోయినా ఏం చేయాలంటే లోపల లోపల ఎవరైనా చేసుకుంటారు.
లోపల లోపల ఏమైనా తిట్టుకుంటారు,
అది ఏ కుటుంబమైనా గదే. కానీ ఇంత తెగిడిసి మరీ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ ఉనికే లేకుండా చేయాలి.
తిట్టుకోవడం తట్టుకోవడం చేయాలి.
హరీష్ రావును సంతోష్ రావుకే అవుతుందా? ఇప్పుడేమన్నా కేసీఆర్ కదా అయ్యింది, డ్యామేజ్ అయింది కేసీఆర్కే.
ఇప్పుడు ఆయన చేసినా చేయకపోయినా
ఆయన బిడ్డనే చెప్తుంది కదా కేసీఆర్ అవినీతి చేసిండు అని. క్లియర్. అంటే ఎట్టి పరిస్థితిలో వాస్తవం ఏంది, పంచాయతీ ఏంటంటే కల్వకుంట్ల కవిత గారు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సమాయత్తమైంది. మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన టైంలో నాలుగో పేరు ఈమెది కూడా ఉండే. చివరి క్షణానికి రాహుల్ గాంధీ గారు ఎంటర్ అయ్యి ఆ పేరు తీసేసి ఈ అవినీతి పర్రాలు మన దాంట్లో కొద్దని ఎల్లగొట్టిండు. ఎల్లగొట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితిలో ఆమెను తీసుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ కుదరలేదు. ఈమె కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి పోతుందన్న విషయం, అంటే తల్లిదండ్రులను బెదిరించడానికి, అన్నను బెదిరించడానికి ఈ ప్రయత్నం చేసింది. ఇక్కడ బెడిసికొట్టేసరికి వాళ్ళు పక్కన పెట్టేసారు. అసలు కవిత ముఖం చూడడానికి కేసీఆర్ ఇష్టపడతలేడంటే ఎంత బలమైన కారణమై ఉంటుంది.
ఎస్,
సొంత బిడ్డ ముఖం చూడడానికే, తండ్రికి నువ్వు మొన్న కొడుకును అమెరికాకు తోలిస్తా ఉంటే ఫామ్ హౌస్ తీసుకుపోయిందట. ఫామ్ హౌస్ తీసుకుపోయి తాతను కల్పిస్తా అంటే ఆమెను బయటనే ఉంచు, మనమన్న ఒక్కరు లోపల రాయంటే మనమన్ని లోపల పోయి తాత కాలు మొక్కి వెళ్ళిపోయినాడ.
అవును.
లోపల కూడా రానిలే ఫామ్ హౌస్లోకి. అంటే గా పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈమె బీఆర్ఎస్ పార్టీలో మొత్తం కుంపట్లు తయారు చేసి బీఆర్ఎస్ పార్టీని కొలాబ్ చేసి రేవంత్ రెడ్డి గారి కాలంలో ఆనందం కోసం పనిచేస్తుంది అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ. అది అర్థమవుతూనే ఉంది ఈ జరిగినటువంటి కథన.
బీఆర్ఎస్ శ్రేణులు చాలా ఆగ్రహంతో ఉన్నారు ఈ విషయంలో, బాధతో ఉన్నారు వాళ్ళు.
ఇగో కేటీ రామారావు, హరీష్ రావు వీళ్ళ అవినీతుల గురించి నేను 100 మాట్లాడతా పోయి, కానీ కేసీఆర్ మంచి ఉద్యమకారుడు అని చెప్తా ఉన్నా.
ఎస్
కేసీఆర్ మంచి ఉద్యమకారుడు, అతనికి అధికార ఆకాంక్ష ఉంటుంది సహజంగానే.
ఎస్,
కానీ డబ్బు ఆకాంక్ష మాత్రం అంతగా ఉన్నటువంటి వ్యక్తి అయితే కేసీఆర్ కాదు.
కాదు కాదు.
కానీ కేసీఆర్ను కూడా దోషిగా నిలబెట్టే ప్రయత్నం సొంత కూతురు చేసింది చూడు, ఇంతకు మించిన మోసం ఇంకొకటి లేదుగా.